జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ నూతన సంవత్సరమైనటువంటి రెండు వేల ఇరవై ఐదులో మకర రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులైనటువంటి జాతకులకి ఈ రాశి యొక్క ఫలితాలు, ఈ సంవత్సర మాస కాలం, ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క పరిస్థితులు, స్థితిగతులు, కొన్ని విశేషాలు, వివరణలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి అవగాహనతో ఉండాలి, ఆర్థిక పరంగా, కుటుంబ పరిస్థితుల పరంగా, వ్యక్తిగత జీవిత పరంగా ఎలా ఉంటుందని దాని గురించి ఈ వీడియోలో మీకు అనేకమైనటువంటి అంశాలను నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ రెండు వేల ఇరవై ఐదు క్రోధం శుభాకాంక్షలు తెలియపరుస్తూ మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాలు కలిగినటువంటి ఈ యొక్క నక్షత్రం కలిగిన వాళ్ళు మనం మకర రాశి కలిగిన వారిగా మనం గుర్తిస్తాము. ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలం అంతటా ఆదాయము ఎనిమిది భాగాలు, ఖర్చు పద్నాలుగు భాగాలుగా, రాజ్యపూజ్యం సుఖపడేటటువంటి యోగము నాలుగు భాగాలు, అవమానం పడేటటువంటి యోగము ఐదు భాగాలుగా ఈ సంవత్సర కాలంలో వీరిని పూర్తిగా ఈ నాలుగు స్థితిగతులు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. అలాగే ఈ సంవత్సర కాలం అంతా కూడా వీరికి ఆదాయం యొక్క పరిస్థితులు రావాల్సినటువంటివి, వసూలు కావాల్సినటువంటి ధనము, చేతికి అందాల్సినటువంటిది అనుకూలంగా మారుతున్నప్పటికీ ఖర్చులు వచ్చేటటువంటి దాని మీద అధికమైనటువంటి ఖర్చులు పెట్టేటటువంటి పరిస్థితులు ఎక్కువగా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఖర్చు విషయంలోనూ కాస్త అప్రమత్తంగాను జాగ్రత్తగా ఉండటము చాలా అవసరము. ఈ సంవత్సర కాలం అంతా కూడా ప్రజెంట్ మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, రేపు వచ్చేవి ఉన్నాయి కదా, ముందు ఉన్నవి ఏదో ఒక అవసరానికి ఖర్చు పెట్టుకుందాంలే, తర్వాత రావాల్సి ఉన్నాయి కదా అవి దాచిపెట్టుకుందాంలే అనేటువంటి ఆలోచన ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ సంవత్సర కాలం మీకు పనికి రాదు. ఎందుకంటే పడేటటువంటి ఖర్చు గతంలో మునుపెన్నడూ లేని విధముగా ఈ సంవత్సర కాలంలో అధిగమించినటువంటి ఖర్చులు మీకు ఎక్కువగా ఉండటం వలన ఎప్పటికప్పుడును రూపాయిని మీరు పోగు చేసేటటువంటి వ్యవహారమే తప్ప ఉన్న రూపాయిని ఖర్చు పెట్టుకొని రేపేదో వస్తుంది కదా అని ఆశ పెట్టుకుని తర్వాత మోసపోయేటటువంటి కార్యక్రమాలు మీరు చేసుకోవడానికి ఈ సమయకాలంలో చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకు కానీ, పిల్లలకు కానీ, పెద్దవారిలో కానీ గ్రహస్థితులు ప్రభావితాలు అనుకూలంగా ఉండటం వలన చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమాల్లోనూ శుభప్రదమైనటువంటి అంశాలు ముందుకు రావటము, కుటుంబ స్థితిగతి పరిస్థితులు కూడా గతంతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పోయిన కాలంతో పాటు పోలిస్తే ఈ సంవత్సర కాలంలో నూతన ప్రక్రియలు, నూతన విధానాలు, అలాగే నూతన భవిష్యత్తుకు సంబంధించినటువంటి కార్యాచరణలు చేపట్టేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మీకు జరుగుతాయని చెప్పవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము జనవరి నుండి ఏప్రిల్ మాస కాలం వరకు కూడా మీకు ఆదాయం పరంగా మంచిగా కలిసి రావటము, వ్యాపారస్తులలో కొన్ని నూతన నిర్ణయాలకు సంబంధించిన వ్యాపారాలు, అంటే గతంలో ఏదైతే వ్యాపారాలు చేస్తూ దాంట్లో వేరే రకమైనటువంటి అవగాహనలోకి వెళ్ళి కొన్ని నూతన నిర్ణయాలు వ్యాపారాలు చేయాలని మనసులో అనుకోని కూడా అవి చేయాలా వద్దా, సాధించాలా వద్దా అనేటువంటి ఆలోచనలతో ఆగి ఉన్నవారు ఈ సంవత్సర కాలంలో నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటము, కొంతమంది పార్ట్నర్స్తో, స్నేహితులతో, మిత్రులతో వ్యాపారాలు ప్రారంభించేటటువంటి ప్రయత్నాలు కూడా మొదలు పెట్టడము జరుగుతాయి. కొన్ని వ్యాపారాల విషయంలో మాత్రము అన్ఎక్స్పెక్టెడ్ నిర్ణయాలు తీసుకొని కార్యక్రమాలు ప్రారంభం చేస్తారు. మీరు ప్రారంభం చేసేటటువంటి వ్యాపార ప్రక్రియల వలన ఇటు ఆర్థిక పరిస్థితుల్లోనూ కొంతవరకు మంచిగానే ఉండటము, కొన్ని మీరు కట్టాల్సినటువంటి రుణ బాధలు ఏవైతే ఉన్నాయో అంటే గతకాలంతో పాటు ఈ సమయకాలం అంటే రెండు వేల ఇరవై ఐదు ప్రయత్నంలో మీరు చేసేటటువంటి ఈ ప్రయాణంలో రుణాల నుంచి బయటపడేటటువంటి ప్రక్రియ, అదే మాదిరిగా కొంతమంది దగ్గర మనం బయటకు చెప్పుకోలేక ఒకటి రెండు సార్లు వాయిదాలు పెట్టి టయానికి కట్టలేక మాట నిలుపుకోలేకుండా బాధపడే పరిస్థితులు, సమాజంలో నలుగురిలో కూడా ఎక్కడ మనము నలుగురిలో నవ్వులు పాలవుతాము అని భయపడి రుణాల విషయంలో ఏదైతే టెన్షన్ పడేటటువంటి వారు ఉన్నారో వారికి కూడా ఈ సమయకాలం యందు రుణాలకు సంబంధించినటువంటి పరిస్థితుల నుంచి పూర్తిగా బయటకు రావటము, ఆ రుణ బాధల నుంచి బయటపడటము, మంచి అనుకూలన ఆలోచన విధానంలో కూడా చాలా చక్కగా ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నము బాగుంటుంది. ఓవరాల్గా ఈ సంవత్సర కాలంలో ఆర్థిక పరిస్థితులు ఎందు బాగున్నప్పటికీ కొన్ని కొన్ని అనుకున్న పనులు కూడా అనుకూలంగా మారిన ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ ఖర్చుల విషయంలో ఊహించని సమస్యలు పెరిగి దాని వలన సంపాదన నిలకడ లేకుండా చేజారేటువంటి ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కుటుంబంలో ఫైనాన్స్ పరంగా ఆర్థిక పరంగా పర్వాలేదు. గృహాల విషయంలో ఇంట్లో కొన్ని ముఖ్యమైనటువంటి బాధ్యతలు, పిల్లల గురించి, వారి యొక్క చదువుల గురించి, క్రమశిక్షణల గురించి, వారి యొక్క ఎదుగుదలల గురించి తల్లిదండ్రులు చాలా చక్కటి నిర్ణయాలు తీసుకొని వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి ఒక మంచి దారిని ఏర్పరిచేటటువంటి ప్రయత్నము, అలాగే బిడ్డల యొక్క పెళ్ళిళ్ళు, పిల్లల యొక్క చదువులకి విదేశాలకు వెళ్ళే కార్యాలు, పెద్దవాళ్ళు పిల్లల పెళ్ళిళ్ళ గురించి, వివాహాల గురించి కొన్ని ప్రయత్నాలు చేసినా ముడిపడకుండా ఆగుతున్నటువంటి పనులు ఈ సమయకాలం తప్పకుండా మీకు నెరవేరి, చాలా కాలంగా కొన్ని సంబంధాలు చూసినా ముడిపడకపోవటము, దగ్గరకు వచ్చి దూరం అవటము, అనుకున్న సంబంధాలు కుదరకపోవటము, దాని వలన ఎంతో ప్రయాసపడి బాధపడి అవుతుందా కాదా అనేటటువంటి మనోవేదనతో కూడిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రాశి కలిగిన వారికి మంచి ఫలితాన్ని అందిస్తాయని మాత్రం చెప్పవచ్చు. ఎందుకంటే వివాహాలకు సంబంధించిన పనులు, వివాహానికి సంబంధించిన కార్యక్రమాలు, మంచి ప్రయత్నాలు ముడిపడటము, అన్ఎక్స్పెక్టెడ్గా సంబంధాలు కుదరటము జరుగుతుంది. అదేవిధంగా మీరు ఈ సంవత్సర కాలం అంతా కూడా కుటుంబ విషయాలు ఏ వీటిలో కూడా ఏది పట్టుకున్నా మీకు అనుకున్న పని వాయిదా పడకుండా జరుగుతుంది. అంటే గృహము కొనాలనుకున్నా, ఏదైనా ఇల్లు కట్టాలనుకున్నా, ఉద్యోగానికి సంబంధించిన వారు కూడా కొంతమంది చదువు ఉండి కూడా సరైన ఉద్యోగం లేకుండా బాధపడేవారు, చదివేటటువంటి చదివిన చదువుకి చేస్తున్న ఉద్యోగానికి సంబంధం లేకుండా బాధపడేవారు, ఉద్యోగంలో గవర్నమెంట్ కోసం పోరాటం చేస్తూ కొంతమంది పెద్ద పెద్ద ఉద్యోగాల గురించి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా దగ్గరకు వచ్చి చేజారిపోవటం, ఇంటర్వ్యూలు ఫెయిల్ అవటము, ఇంటర్వ్యూలు హాజరు కాలేకపోవటం, ఇలాంటి ప్రయత్నాలు ఏవైతే బాధపడుతున్నారో వాళ్ళకు కూడా ఉద్యోగ స్థితిగతుల్లో మంచిగా నిలకడపడటము ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమైనటువంటి క్రోధినామ సంవత్సరంలో తప్పకుండా ఉద్యోగానికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి కార్యాచరణలను ప్రారంభం చేసి అందులో సక్సెస్ అవ్వటం జరుగుతుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి కొంతమంది బదిలీలు, ట్రాన్స్ఫర్లు, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకునేవారు, అటువంటి వారు కూడా చాలా శుభప్రదమైన అవకాశాలు కూడా తప్పకుండా అందుతాయి. దాని వలన స్త్రీలలోనూ పురుషులలోనూ చదువుకునే యువత యువకులలోనూ ఉద్యోగం చేసేటటువంటి స్త్రీ పురుషులలో కూడా మంచి మంచి అవకాశాలు కూడా చేజిక్కుతాయని మాత్రం తప్పకుండా తెలియపరచవచ్చు. ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి పిల్లల్లోనూ పెద్దల్లోనూ ఆరోగ్య పరిస్థితులు మాత్రం కాస్త ఎక్కువగా వీరిని ఇబ్బందులు పాలు చేయటము, అనారోగ్య పరిస్థితులు తరచూ కొంత ఏదో ఒక విధంగా బాధ పెట్టేటటువంటి విధంగా ముందుకు రావటము, ఆరోగ్యంలో ఏదో ఒక విధమైనటువంటి సమస్యలు మాత్రము ఎక్కువగా పెరుగుతాయి. కాబట్టి ఆరోగ్యపరంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. అనారోగ్య చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఎక్కువగా దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యంలో కుదుటపరుచుకున్న ప్రయత్నాలు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోవటము, కేసులు, గొడవలు, పంచాయతీలు, కొట్లాటలు, కోర్టుకు సంబంధించినటువంటి వాయిదాలు ఈ తరహా తిరుగుతున్న కేసులు ఏమైనా ఉన్నా అవి కుదుట పడతాయి. పెద్దవాళ్ళ నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు అనుకూలంగా మారడం, ఏదైనా పాలివాళ్ళ నుంచి ఉన్న గొడవలు కూడా తీరిపోవటము, కొన్ని కేసులు పోలీస్ స్టేషన్లకు సంబంధించిన విభేదాలు కూడా పూర్తిగా నయమైపోవటము, ఈ తరహా పరిస్థితులు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి నుండి ఏప్రిల్ లోపు ఇటువంటి ప్రయత్నాలు పూర్తిగా మీకు అనుకూలంగా మారుతాయి. కాబట్టి ఏదైనా భార్యాభర్తల మధ్య కొంతమంది విడిపోవాలనుకొని ఒకరికొకరు దూరంగా బతుకుతున్న వారు కూడా కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. అలాగే మీరు సమాజంలో జీవించేటటువంటి జీవన ప్రయత్నంలో కొంతమంది మీకు లేనిపోయినటువంటి తలవంపులు, అపనిందలు తెచ్చే ప్రయత్నాలు నమ్మిన వారి నుంచి కానీ స్నేహితుల నుంచి కానీ మీకు నమ్మకంగా ఉన్నవారు కూడా మీకు వెన్నుపోటు పొడిచి మీకు తల మీద కాస్త నష్టం కలిగించేటటువంటి ప్రయత్నాలు చేయొచ్చు. దానికని ఎక్కడ కూడా నీటిలో ముసలిలాగా మీకు నమ్మిన వాళ్ళు వెంట ఉంటూనే మిమ్మల్ని ప్రమాదంలో పడేయటానికి కొన్ని ఇబ్బందులు తలపెడతారు. కాబట్టి ఎవరిని నమ్మి ముందడుగు వేయటము అంత మీకు మంచిది కాదు. శత్రువులు చాలా అధికంగా ఉండి ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఆపదలు సృష్టించడానికి డబ్బు పరంగానో పోటాగానో ఏదో విధంగా వాడుకొని మిమ్మల్ని నట్టేట ముంచడానికి ప్రయత్నాలు చేస్తారు. మీకు అన్ని విధాలుగా తెలిసి అయిన వాళ్ళే మిమ్మల్ని ఇబ్బందులు కలిగించేటటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఇరికించే ప్రభావాలు కూడా జరుగుతాయి. కాబట్టి పోటాలు, షూరిటీలు, హామీలు ఏ విషయంలో కూడా మీకు సంబంధం లేని వాటికి మీరు ముందుగా పోయి ముందు పడే ప్రయత్నాలు మాత్రం చేయటము చాలా మీ స్థాయికి మించి ప్రమాదకరమైనటువంటి అంశంగా గుర్తుంచుకోవాలి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము రెండు ముఖ్యమైనటువంటి కోరికలు ఉద్యోగ వ్యాపారస్తులలో సెట్ అవుతుంది. ఇంటి గృహానికి సంబంధించి, వివాహానికి సంబంధించి ఏదైతే ఉందో ఈ తరహా కోరికలు కూడా ఈ సంవత్సర కాలం తప్పకుండా నెరవేరుతాయి. శ్రమకు తగిన ఫలితం కూడా దొరుకుతుంది. కాబట్టి అందులో మీరు భయపడాల్సిన ఇబ్బంది ఏమి లేదు. కొన్ని చెడు వ్యసనాలు, చెడు ప్రయత్నాలు, చెడు వాళ్ళ స్నేహాలకు దూరంగా ఉండాలి. కొంతమంది వ్యక్తిగత జీవితంలో ఉన్న పర్సనల్ రిలేషన్లు అవి మాత్రం ప్రాబ్లం పడే ప్రమాదంలో ఉన్నాయి. ప్రయాణాల విషయంలో అప్రమత్తంగా ఉండటము, కొన్ని అనుకోని అన్ఎక్స్పెక్టెడ్ ప్రయాణాలు ప్రమాదాలు ఏర్పడటము, వాహన ప్రయాణాలు కూడా కొన్ని గండాలు ఎదురవటం కూడా జరుగుతాయి. అందులో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రాశి కలిగిన వారు ముఖ్యంగా కొన్ని పుణ్యనదులు స్నానాలు, పుష్కర స్నానాలు ఈ సంవత్సర కాలంలో చేస్తారు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని దైవయాత్రలు, కొన్ని దాన ధర్మాలకు సంబంధించినవి కూడా చాలా మంచి స్థితిగతిని కూడా కుదుటపరుస్తాయి. అమావాస్య సమయాలలో మాత్రము చాలా అప్రమత్తంగా ఉండాలి. అధిగమించిన పెట్టుబడులు పెట్టకూడదు.
కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని అంటే ఇంట్లో భార్యతో కానీ, అక్క చెల్లెలతో కానీ, అమ్మా నాన్నలతో కానీ వీలైనంత వరకు చాలా ప్రేమగా మసులుకోవటము, వాళ్ళ ఆశీర్వాద ఫల ప్రభావం తీసుకోవడం చాలా మంచిది. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి సంవత్సర కాలం ఎందు అనుకున్న పనులు నెరవేరి జయము కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.